తిరుపతి జిల్లా రేణిగుంట మండలం గాజుల మన్యం పంచాయతీలో శ్రీ సాయి గణేష్ విద్యాలయం తిరుపతి కార్పొరేట్ విద్యా సంస్థలకు దీటుగా శ్రీ సాయి గణేష్ విద్యాలయం ఉన్నత విద్యను అందిస్తూ ఈ రోజు విడుదలైన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో తమ పాఠశాల మండలంలో ఆర్ మహిత 593 మార్కులతో మొదటి స్థానంలో నిలిచింది. పి సాత్విక 588, బి అభిషేక్ 582, పి మేఘన, పి లక్ష్మీనారాయణ 576 మార్కులు సాధించడమే గాక 64 మంది విద్యార్థుల్లో 31 మంది 500 మార్కులకు పైగా సాధించి విజయకేతనం ఎగరవేశారు. విద్యార్థిని విద్యార్థులు బాణసంచికలు పేలుస్తూ మిఠాయిలు తినిపిస్తూ సంబరాలు జరుపుకున్నారు.
Internal transportation is done through.
విద్యాలయం ప్రారంభించి 1996 జూన్ 6వ తేదీ మనం ప్రారంభించాము. మనం అంచెలంచెలుగా ఎదుగుతున్నాము. ప్రారంభించిన మొదటి సంవత్సరమే మండలానికి ఫస్ట్ వచ్చి చంద్రకాంత్ రెడ్డి 504 మార్కులతో ఆ రోజే మనం మన చంద్రెడ్డి సార్ యొక్క టీము మనం ఘనత సాధించడానికి మండలంతా కూడా మనం మెచ్చుకున్నారు. అయితే ఈ 28 సంవత్సరాల్లో రేణిగుంట మండలంలో ఫస్ట్ కావచ్చు, సెకండ్ కావచ్చు, లేదా థర్డ్ కావచ్చు, ఆ విధంగా పోటీ పడుతూ ఏ సంవత్సరం కూడా మనం తగ్గేదే లేదన్నట్లుగా మంచి మార్కులతో ఉత్తీర్ణత శాతంతో మనం పాస్ అవుతూ వచ్చున్నాం మన బిడ్డలంతా కూడా. దీనికి మా యొక్క పాఠశాల యాజమాన్యమే కాదు, మా ఉపాధ్యాయుని టీములు మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మాది గ్రామీణ వాతావరణం ఉంది, మాది పల్లెటూరులోనే ఉంది. అయితే తిరుపతి కార్పొరేట్ పాఠశాలలు ఏ పాఠశాలకు తగ్గని రీతిలో ఎక్కడ కూడా ఏ ఒక్క సౌకర్యాలు కూడా, ఒక టాయిలెట్స్ అయితేనేమి, ల్యాబొరేటరీ అయితేనేమి, ఒక ఆడియో వీడియో అయితేనేమి, ఒక సైన్స్ ఎగ్జిబిషన్ అయితేనేమి, ఒక సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, ఏ విషయంలో కూడా దేన్ని కూడా తగ్గకుండా ఈ సాధిస్తున్నారంటే కేవలం మా యొక్క ఉపాధ్యాయుని కృషి, వారి యొక్క ఫలితము, వారి యొక్క పట్టుదల. కాబట్టి వాళ్ళందరూ కూడా మా యొక్క సాయి గణేష్ యాజమాన్యం తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా మమ్మల్ని నమ్మి మేము ఏ ఇంటికి వెళ్ళం, ఏ ఇంటికి పోయి పాంప్లెట్ ఇచ్చి మా మేడం అందరూ పోయి ఇంటింటికి పోయి పంపించి ప్రచారం చేయండి. ఖచ్చితంగా ఒక్కరోజు మా యొక్క ఫలితాన్ని ఒక్కసారి మన మండలం మొత్తం చేరవేస్తాం తప్పక కార్పొరేట్ పాఠశాలలాగా ఇంటింటికి వెళ్ళి మేము కన్విన్స్ చేసి మా పిల్లలు రమ్మని చెప్పి మేము పిలవం. అయితే వాలంటీర్గా మా ఫలితాలు చూసి, మా యొక్క విద్యార్థుల క్రమశిక్షణ, మా యొక్క ఫలితాలు చూసి అందరూ కూడా ప్రతి ఒక్క పేరెంట్ కూడా మమ్మల్ని ఆదరించి మమ్మల్ని అందరూ కూడా విశ్వాసంతో ఈ రోజు 28 సంవత్సరాలు పూర్తి చేసుకొని మొన్న మంచి బ్రహ్మాండంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. అయితే పత్రికా విలేకరిని అందరినీ పిలవనప్పటికీ కూడా సుమారు 5000 మందితో ఆ యొక్క ఫంక్షన్ బ్రహ్మాండంగా జరిగింది. ఎందుకంటే మేము పబ్లిసిటీ ఇవ్వకనే ఆ విధంగా జరిగింది. ఎలక్షన్ కోడ్ కాబట్టి విఐపీలు ఎవరు పిలవకుండా సాదాసీదాగా ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమం మాత్రం అరేంజ్ చేశాం. మీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే 500 93 మార్కులతో ఈ యొక్క మండలంలోనే మా విద్యార్థి మహిళ రావడం మా అందరికి గర్వకారణం. ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందించాల్సిందిగా కోరుతున్నాను. దీనికి ముఖ్య కారణం పూర్తి పునాది రాలేనటువంటి మా అన్న చెంచిరెడ్డి అన్న గారు పూర్తిగా ఎల్కేజీ నుంచి ఈ పాఠశాలలో విద్యార్థి తీర్చిదిద్దినారు. ఆయన 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అభినందనలు. వారి ఆశీస్సులు కూడా ఉండాలని, మరి భవిష్యత్తులో మంచి ఇంకా మంచి ఉత్తీర్ణత రావాలని ఆకాంక్షిస్తూ అభినందిస్తున్నాను.
1996లో మేము స్టార్ట్ చేసినాం. 1996లోనే చంద్రకళాధర్ రెడ్డి అనే అబ్బాయి 507 మార్కులతో ఈ మండల ఫస్ట్ ర్యాంక్ని సంపాదించినాం మేము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రేణిగుంట మండల స్కూల్తో కావచ్చు, కార్పొరేట్ స్కూల్తో కావచ్చు పోటీ పడతానే ఉన్నాం. మెరుగైన ఫలితాలు మేము ఎప్పుడు సాధిస్తానే ఉన్నాం ప్రతి సంవత్సరం కూడా. అదే గ్రేడింగ్ సిస్టంలో పెట్టినప్పుడు కూడా ఢిల్లీ కుమార్ రెడ్డి అనే అబ్బాయి ఈ మండలం అంటే రేణిగుంట మండలానికి ఫస్ట్ ఆ రోజు మేము సాధించినాం. ఈ అకాడమీకి 2023-24 సంవత్సరంలో కూడా 593 మార్కులతో మహిత అనే అమ్మాయి మన మండలానికి ఫస్ట్ ర్యాంక్ సాధించింది. దీని అందరికీ కారణం ఎవరు అంటే మా అధ్యాపక బృందం. ఈ అధ్యాపక బృందం అనేది ఏంటంటే నాకు నేను చేసే పని పదింతలైతే నా టీచర్లు ఏంటంటే 100 రకాలుగా వాళ్ళు కష్టపెట్టి ఇష్టపడి చదివిస్తారు. నా బిడ్డలు కూడా ఎలా ఉంటారు అంటే ఏ ఒక్క డౌట్ ఉన్నా కూడా, ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా చదువు విషయంలో మమ్మల్ని అడిగి తెలుసుకుంటారు. ఇలా మేము అంచెలంచెలుగా మా బిడ్డల్ని మంచిగా మంచి మార్కులతో పాస్ అవడమే కాకుండా మంచి క్రమశిక్షణతో కూడా మేము పెంచుకుంటా ఉన్నాం. ఎందుకు అంటే సమాజంలో మనం గొప్ప వాళ్ళు కావాలి అంటే ఒక చదువు ఒకటే కాదు, నా దృష్టిలో ఏంటంటే క్రమశిక్షణ, మంచి అలవాట్లు కూడా బాగా ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఎప్పుడూ కూడా కష్టపడతానే పిల్లల్ని కూడా తెలియజేస్తాను. తప్పులు ఎక్కడైనా ఉంటాయి, దాన్ని సరి చేసుకుంటా మేము కౌన్సిలింగ్ ఇచ్చుకుంటా మేము ఎంతెంతో డెవలప్ చేసుకుంటా పోతున్నాం. ఈ అకాడమిక్ ఇయర్ స్పోకెన్ అనేటువంటి ఇంగ్లీష్ని ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయించినాం, అబాకస్ మీద కాన్సన్ట్రేషన్ చేయించినాం. చాలా రకాలుగా మా బిడ్డలకి అందరికీ కూడా మేము ఏంటంటే చదువుతో పాటు అదర్ యాక్టివిటీస్ కూడా మేము చేపిస్తా ఉన్నాం. ఇంకా ఏంటంటే మీ 10th class విద్యార్థులకి ఇంకా ఏంటంటే వాళ్ళు హాస్టల్లో ఉన్నా కూడా కొంత టైం ఏదో వేస్ట్ అవ్వచ్చేమో కానీ ఇక్కడ హాస్టల్ కన్నా ఎక్కువ టైం నైట్ క్లాసులు పెట్టుకొని నేను నడుపుకుంటాం. బిడ్డలకి నైట్ అంటే ఇక్కడనే ఉంటారు వాళ్ళు. Evening 1.5 hour, morning 1.5 hour తప్ప మిగతా టైం అంతా సాయి గణేష్ స్కూల్లోనే వాళ్ళు ఉంటారు. మేము ఏం చెప్పినా పిల్లలు వినడం, వాళ్ళందరూ కూడా మాతో ఎంతో సహకరించి మంచి, ఇప్పుడు ఈ బ్యాచే కాదు ఇంకా ఎన్ని బ్యాచ్లు వచ్చినా కూడా అదే విధంగా మేము తయారు చేసుకుంటా పోతా ఉంటాం. ఇప్పటికి 28 బ్యాచ్లు 10th class exams రాయించడం. ఇంకా మేము మా శక్తి ఉన్నంత వరకు, మా ప్రాణం ఉన్నంత వరకు మేము ఇదే రకమైన కష్టపెడతాం, ఇష్టపడతాం. చదువు అనేది ఏంటంటే గ్రామీణ వాతావరణంలో పిల్లలకి సరైనటువంటి చదువు లేకపోవడానికి కారణం ఏంటంటే సెల్ ఫోన్లు, టీవీలు. వాటిని మేము పోగొట్టేదానికోసం మా టీచర్లు అందరూ కూడా ప్రతిరోజు కూడా వాళ్ళ ఇళ్ళకు ఫోన్ చేసి మీ బిడ్డ చదువుతున్నాడా లేదా అనే విషయాలు కూడా మా టీచర్లు తెలుసుకుంటా ఉన్నారు. మేము నైట్ క్లాసులు పెట్టుకోవడానికి కారణం ఏంటంటే స్టార్టింగ్ నుంచి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినటువంటి ఆగస్ట్.